నువ్వు ఎవరు మనిషిని కొట్టినావు తెలుసారా నీకు?
బాదడానికి బయోడేటా దేనికిరా?
నీ అడ్డకి రప్పించి కొట్టడం కాదురా, దమ్ముంటే మా అడ్డకిరా.
మీలాంటి అడ్డమైన కొడుకులను కొట్టడానికి అడ్డా దేనికిరా? కావాలంటే ఏ అడ్డాకైనా వస్తా, చెప్పు.
నువ్వు ఎవరు మనిషిని కొట్టినావు తెలుసారా నీకు?
బాదడానికి బయ నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి, తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో రూల్.
ఏం రాజా గారు ఇలా వచ్చారు? మమ్మల్ని చూసి మీకు భయం వేస్తోందా?
భయమా నాకా? నా కాంపౌండ్ లో కుక్క కూడా ఆ పదం తెలియదు.
ఏం రాజా గారు ఇలా వచ్చారు?